Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి ఆరోగ్యంగా సజీవంగా మనల్ని నిద్రలేపి ఈ ఉదయకాలమున దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి నీకు దేవునికి వేలాది వేల స్తోత్రములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. చాలాసార్లు మనము ఏమనుకుంటూ ఉంటామంటే, ప్రభువైన యేసుక్రీస్తును వాళ్ళు ఎవరు ఆ రోమా సైనికులు పట్టుకొని ఆయనను చంపేశారు, సిలువ వేశారు అని అనుకుంటూ ఉంటాము. చాలాసార్లు మనము ఆ యూదులు పట్టించారు ఆయనని, ఆ వారు ప్రధాన యాజకులు, వారు శాస్త్రులు అందరూ కలిసి ఆయనను పట్టుకున్నారు, ఆయనను ఆ విధంగా చనిపోయేలాగా చేశారు. ఇస్కరియోతు యూదా ఆయనను పట్టించాడు అని ఈ విధంగా రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం కదా. అయితే దేవుడు మన కొరకే చనిపోయాడు, నీ కొరకు నా కొరకు. మరి చాలామంది ఒక ఫేమస్ పాట అంటే అది ఒక దైవభక్తుడు రాసినటువంటి ఒక చక్కటి పాట ఉన్నది. ఆ పాట మీరందరూ వినే ఉంటారు. నా యేసుని సిలువ వేయు సమయమున నీవచ్చటనే ఉన్నావా, సమయమున నీవచ్చటనే ఉన్నావా అని ఒక పాట. అంటే ఆ సిలువను వేసే సమయంలో, యేసయ్యను సిలువ వేసే టైంలో నీవు అక్కడే ఉన్నావా? నువ్వు చూసావా ఏ విధంగా ఆయన సిలువను వేశారో నువ్వు చూసావా అని ఆ పాటలో ఆ భావం ఏంటంటే, నీ పాపాల వల్లనే కదా ఆయన మరణించాడు, నా పాపాల వల్లనే కదా ఆయన మరణించాడు, మనమే కదా దీనికంతా కూడా కారణం అని ఒక చక్కటి పాట ఒక భక్తుడు రాశాడు. అయితే మనము ఆ విషయాన్ని గ్రహిస్తున్నామా? మనం ఎప్పుడైతే అది గ్రహిస్తామో అప్పుడే నిజంగా మనకు రక్షణ అనేది వస్తుంది. అపొస్తలుడైన పౌలు గారు ఈ వాక్యంలో ఐదవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఏమని చెప్తున్నాడంటే, విశ్వాస మూలంన మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉందాము అని చెప్తున్నాడు. అంటే మనం కలిగి ఉందాం, మీరంతా కూడా కలిగి ఉందాం, మనమంతా దేవునితో సమాధానం కలిగి ఉందాం. ఎప్పుడు మనం ఆ విధంగా కలిగి ఉంటామంటే, మనం ఎప్పుడైతే విశ్వాసం కలిగి ఉంటామో, ఆయనను విశ్వసిస్తామో, అప్పుడే మనం విశ్వాస మూలమున మనం నీతిమంతులంగా తీర్చబడతాము. ఏ విధంగా అయితే అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడ్డాడు విశ్వాస మూలంగానే. అతడు విశ్వసించాడు, అతడు అస్సలు సందేహించలేదు. అస్సలు ఎప్పుడు కూడా ఆయన వాగ్దానం ఇచ్చిన వాడు తన వాగ్దానం నెరవేరుస్తాడని ఎప్పుడు నమ్మాడు, కానీ ఎప్పుడు కూడా ఆయన సందేహించలేదు. కాబట్టే అతడు విశ్వాస మూలంగా అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు, విశ్వాసులకు తండ్రి అని పిలువబడ్డాడు. ఆ విధమైనటువంటి విశ్వాసము మనం కలిగి ఉన్నట్లయితే మనం కూడా దేవునితో సమాధానం కలిగి ఉంటాము అని చెప్తూ, ఆయన ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృప యందు ప్రవేశం కలిగిన వారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గురించిన నిరీక్షణను గురించి అతిశయపడుతున్నాము. ఏ కృప అంటే దేవుడు మనల్ని తన కృపచేతనే రక్షించాడు కదా, తన కృపచేతనే రక్షించాడు. మనకు ఏమాత్రం అర్హత లేదు. కృప అంటే ఏమిటంటే అర్హత లేని వారికి దేవుడు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదము, దీవెన, ప్రేమ, ఏదైనా సరే అది కృప. ఎందుకంటే అది ఒక అద్భుతమైనటువంటి విషయం. మనము చాలాసార్లు ఎవరైనా ఒక దొంగ మన ఇంట్లోకి ప్రవేశించాడు అనుకోండి, అతన్ని మనము కొట్టి అతన్ని పోలీసులకు పట్టిస్తాము. కానీ అలా చేయకుండా మనము ఆ దొంగను క్షమించేసి వదిలేసామనుకోండి, అది ఒక రకమైనటువంటి దయ, మనం అతని పట్ల ఒక దయ చూపించినట్లు. అయితే ఒకవేళ మనము అతన్ని కొట్టకుండా తిట్టకుండా అతనికి ఇంకా డబ్బులు ఇచ్చి పంపించామనుకోండి, అప్పుడు అది కృప అవుతుంది. అంటే అతనికి అర్హత లేదు, ఎందుకంటే దొంగతనం చేయడానికి వచ్చాడు, ఏమైనా చేయొచ్చు. ఒకవేళ తనకు ఏదైనా దొరకకపోతే అతడు మనకు హాని కూడా తలపెట్టవచ్చు. అయితే మనము అతన్ని ఏమీ అనకుండా మనము అతన్ని ప్రేమించి అతనికి ఒక ఇంకా సహాయంగా ఇంకేమన్నా చేసుకొని బ్రతుకు, లేకపోతే ఏమైనా తిను అని ఇస్తే అది మనం చూపించే కృప అవుతుందన్నమాట. దేవుడు మనకు ఇంత గొప్ప అద్భుతమైనటువంటి కృపను చూపించి మనల్ని రక్షించాడు. ఆ కృపలో మనం ప్రవేశం కలిగి ఉన్నట్లయితే, మనం అందులో నిలిచి ఉన్నట్లయితే దేవుని మహిమను గురించిన నిరీక్షణను గురించి మనము అతిశయపడగలము, అంటే గర్వించగలము. ఆ గర్వం అనేది మనకు దేవుని మహిమకు మనల్ని ఆస్పదం చేస్తాయి అంతే తప్ప మనం గర్వించడం వల్ల అసలు మనకు అవకాశమే లేదు, మనకు అసలు అర్హతే లేదు, ఈ కృపయందు ప్రవేశం కలవారడం అవ్వడానికి కూడా అవకాశం లేదు. అయితే మనకు ఏమవుతుందంటే ఆ సమయంలో మనకు శ్రమ కలుగుతుంది. ఇలాంటి మన కృపను బట్టి మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మనకు అనేకమైన శ్రమలు కలుగుతూ ఉంటాయి. అయితే దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మరి మనం ఇక్కడ పౌలు గారు కూడా అదే చెప్తున్నాడు. అంటే మనము అని ఇక్కడ మనము మనము అని అంటున్నాడు. అంటే ఎందుకు మనము మనము అంటున్నాడు? అతడు తనను కూడా కలుపుకున్నాడు. తను అంటాడు, నేను అందరికంటే పాపిని, చాలా దూషకుడను, హింసకుడను, ఏ విధంగా కూడా నాకు అర్హత లేదు. అయినా కూడా దేవుడు నన్ను ప్రేమించాడు, నన్ను క్షమించాడు, నన్ను తన సేవకు పిలుచుకున్నాడు, తన కొరకు వాడుకుంటున్నాడు. కాబట్టి ఇది ఎంతో గొప్ప కృపగా అతడు పిలుచుకుంటూ ఉన్నాడు. అందుకే అతడు అతిశయిస్తున్నాడు, క్రీస్తు నామంలోనే అతిశయిస్తున్నాడు. మన జీవితంలో కూడా మనం కూడా అలాంటి అతిశయం కలిగి ఉండాలి. మనము ఒకవేళ మనకు శ్రమ కలగొచ్చు, ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవుని పైన దేవుణ్ణి నమ్ముతామో, నమ్మిన వారికి అందరికీ కూడా కొన్ని శ్రమలు వస్తాయి. లోకంలో మీకు శ్రమ కలుగును అని ప్రభువైన యేసుక్రీస్తే చెప్పాడు కదా. ఆ విధమైనటువంటి శ్రమ మనకు కలిగినప్పుడు మనకు ఆ శ్రమ మనకు కొన్ని విషయాలు నేర్పిస్తుంది. ఏంటంటే ఆ శ్రమ ముందుగా ఓర్పును నేర్పిస్తుంది. అంటే మనం ఓర్చుకుంటాము, ఓర్చుకునే శక్తిని దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఆ ఓర్పును మనకు శ్రమ నేర్పిస్తుంది. అయితే ఆ ఓర్పులో మనం ఏం చేస్తామంటే ఓర్చుకోవడంలో నిరీక్షణ కూడా కలిగి ఉండడానికి దేవుడు మనకు నేర్పిస్తాడు. అంటే ఓర్పులో పరీక్ష కూడా కలిగి ఉండడానికి మనకు అవకాశం కలుగుతుంది. అదేవిధంగా ఆ పరీక్ష మనకు నిరీక్షణను కలిగిస్తుంది అని అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అయితే అలా జరుగుతుందని మనకు తెలిసినప్పుడు కూడా, తెలిసి కూడా మనం శ్రమలలో అతిశయించాలి. అందుకే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అంటే శ్రమ పడడం అంటే దేవునికి మనం శ్రమ పడడం అంటే ఇష్టమని కాదు, కానీ ఆ శ్రమలో దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షలో మనకు ఆ పరీక్షించడంలో మనం ఓపిక కలిగి ఉంటే మనము నిరీక్షణ కూడా పొందుకుంటాము. ఆ నిరీక్షణ మనల్ని ఎప్పుడు కూడా సిగ్గుపరచదు. మనకు ఇదంతా కూడా మనకు ఎలాగా లభిస్తుంది అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడిందంట. అంటే మన హృదయాలలో ప్రేమ ఎలా కుమ్మరించబడుతుంది? పరిశుద్ధాత్మ ద్వారానే. మనకు చేతనవుతుందా అలాంటి ప్రేమను కలిగి ఉండడానికి? తండ్రి అయిన దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించాడంటే ఆయన మనల్ని ప్రేమించి తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపిస్తే మనమేం చేస్తున్నాము? మరి ఆయనను విశ్వసిస్తున్నామా? అది మనం చేయగలగాలి. ఎప్పుడైతే ఆయనను విశ్వసిస్తామో ఆయన ఆయన పట్ల విశ్వాసులమై ఉన్నప్పుడు మనకు అనేక శ్రమలు కలుగుతాయి. అవన్నీ ఓర్చుకోవాలి. మరి మనము ఎందుకు ఇదంతా కూడా దేవుడు చేస్తున్నాడు, ఎందుకు దేవుడు తన ప్రేమను మన హృదయాలలో కుమ్మరిస్తున్నాడంటే మనము ఇతరుల పట్ల అదే ప్రేమను చూపించాలి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆయన పంపిన కుమారుడు మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కాబట్టే మనం కూడా ఆయనను ప్రేమిస్తున్నాం. లేకపోతే మనకు అసలు ప్రేమ అనేది, ప్రేమించడం అనేది రాదు, మనకు అర్థం కూడా కాదు కదా. మన జీవితాల్లో ఉన్నటువంటి మనుషులను మనం ఏ విధంగా ప్రేమిస్తున్నాం? నిజంగా ప్రేమిస్తే వాళ్ళలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా మనం క్షమిస్తాం కదా. అదేవిధంగా మనలో కూడా ఇప్పుడు మన పిల్లల్ని మనం ప్రేమిస్తాం కాబట్టి వాళ్ళు ఎంత మరి ఒక్కొక్కసారి ఎంత విరోధంగా, వ్యతిరేకంగా, మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మనం వాళ్ళను ప్రేమిస్తాము. కాబట్టి ఆ వ్యతిరేకతను ఒకవేళ వాళ్ళు మనల్ని దూషించవచ్చు, మన పట్ల మన విషయంలో ప్రేమ లేకుండా ప్రవర్తించవచ్చు, మనల్ని వెళ్ళగొట్టవచ్చు ఇంట్లో నుంచి, లేకపోతే మనల్ని ద్వేషపూరితంగా మాట్లాడుతూ మన ఇంట్లో మనల్ని భయంకరంగా వేధించేవారుగా కూడా ఉండొచ్చు. అయితే మనము వాళ్ళని ప్రేమిస్తున్నాం కాబట్టి అవన్నీ భరిస్తాం కదా. అలాగే దేవుడు మనల్ని భరిస్తున్నాడు. మనం ఎన్ని పాపాలు చేశాము, ఎన్ని రకాలుగా ఆయనకు విధేయత చూపించాము. ఇశ్రాయేలీల విషయాలన్నీ విన్నాం కదా. ఇశ్రాయేలీల జీవితంలో వాళ్ళు ఎంత భయంకరంగా దేవునికి విరోధంగా బ్రతికారు, ఎంత ఆజ్ఞాతిక్రమం చేశారు. దేవుడు ఇచ్చినటువంటి ప్రతి ఆజ్ఞను కూడా వాళ్ళు ఉల్లంఘించారు కదా. దేవునికి విరోధంగా ఆయన వద్దు అని చెప్పినటువంటి ఆ విగ్రహారాధనను వారు చేశారు. అన్యులతో సహవాసం చేశారు, అన్య స్త్రీలను వివాహాలు చేసుకున్నారు, తమ కుమారులకు కుమార్తెలకు అన్యులతో వివాహాలు చేశారు. ఇవన్నీ కూడా దేవునికి ఇష్టం లేదు. అయినా కూడా దేవుడు వాళ్ళని ప్రేమించాడు. అదేవిధంగా మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన. మనల్ని కూడా, అంటే అన్యులు వారు ఇశ్రాయేలీలు ఆయనను అంగీకరించలేదు, ఆయనను ఒప్పుకోలేదు. మెస్సియా ఈ లోకానికి వచ్చాడని ప్రభువైన యేసుక్రీస్తుని వాళ్ళు అంగీకరించలేకపోయారు, ఆయనను ప్రేమించలేకపోయారు. అయినప్పటికీ కూడా ఆయన మాత్రము ఎవరిని వదిలిపెట్టలేదు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆయన ఎంతగానో ప్రయత్నించాడు ఈ లోకంలో. అందుకోసమే మన కొరకు, నీ కొరకు, నా కొరకు మనల్ని కూడా అలాగే ప్రేమించాడు ఆయన. మనల్ని ప్రేమించాడు కనుకనే నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణం పెట్టేశాడు. మరి అంత గొప్ప ధన్యత మనకు లభించింది. ఆయన ఎంతగా అంటే మనము ఇంకా బలహీనులమై ఉండగానే యుక్త కాలంన భక్తిహీనుల కొరకు చనిపోయాడు. మనమేమో బలహీనులం, మనకు భక్తి లేదు, మనకు భయం లేదు, మనం ఎంతగానో నిరాశజనకమైనటువంటి స్థితిలో ఉన్నాం. అయినా కూడా ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మన కొరకు ఆయన చనిపోయాడు. యుక్తకాలమున అంటే సరైన సమయంలో, ఎప్పుడు అవసరమో అప్పుడే చనిపోయాడు. నీవు నేను మనం ఆ విషయం తెలుసుకోవాలి. మన కొరకు ఆయన చనిపోయాడు. ఆయనను అంగీకరించగలిగే కృపనివ్వమని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. చాలాసార్లు మనకు అనుమానం వస్తుంది, ఎలా ఒక వ్యక్తి చనిపోతే నాకెందుకు, ఎలాగా నాకు పాప విమోచన కలుగుతుంది, ఎలాగ నేను శాప విమోచన పొందుకుంటాను, ఎలాగా ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఆయన మనందరికీ కూడా ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాడు. మనందరి పక్షాన పోరాడే ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. మనం మన పాస్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళి దయచేసి ప్రార్థన చేయండి నా కొరకు అని చెప్తాము. అంటే ఎందుకని? నీకు బదులుగా నువ్వు చేయలేవా, నువ్వు చేస్తావు కదా, అయినా కూడా ఎందుకు మళ్ళీ మన సేవకుని అడుగుతాము, మన పాస్టర్ గారిని ఎందుకు అడుగుతామంటే మనకు ఆయన మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, ఆయన నా కొరకు ప్రార్థన చేస్తాడు అనే ఒక విశ్వాసంతో ఆయనను అడుగుతాం కదా. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు కూడా నీ పక్షంగా ప్రార్థన చేయడానికి, నీ పక్షంగా పోరాడడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనకు చేత కాదు. మరి మనం ఎందుకు సేవకుని మీద ఆధారపడుతున్నామంటే ఆయన చేసే ప్రార్థన చాలా గొప్పదిగా ఉంటుంది, ఆయన చేసే ప్రార్థన ఇంకా శక్తివంతంగా ఉంటుందని మనం నమ్ముతున్నాం కాబట్టి. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు? ఆయన మనకు చేత కాదు, మన వల్ల కాదు, మన పాపాలని మనం పరిహరించుకోవడానికి మనకు చేత కాదు కాబట్టి మనం ఆయన మీద ఆధారపడాలి. ఆయన మనకు రిప్రజెంటేటివ్గా ఉన్నాడు. ఇప్పుడు మన క్లాస్లో ఒక రిప్రజెంటేటివ్ ఉంటాడు, క్లాస్ లీడర్ ఉంటాడు. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనమంతా కూడా వెళ్ళి క్లాస్ లీడర్కి చెప్తాం, నువ్వు వెళ్ళి టీచర్ గారితో చెప్పు, లేకపోతే హెడ్ మాస్టర్ గారికి చెప్పు, మనకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి మనకు విడుదల కావాలి, మనకు సొల్యూషన్ కావాలి అంటే నువ్వు వెళ్ళి హెడ్ మాస్టర్ గారికి చెప్పు అని మన లీడర్ని పంపిస్తాం. అలాగే మన రాజకీయ నాయకులు ఉన్నారు మన పక్షంగా మాట్లాడడానికి. మనకు ఒక లాయర్ ఉంటాడు. కోర్టులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన పక్షంగా వాదించడానికి ఒక లాయర్ ఉంటాడు. అదేవిధంగా ప్రభువైన యేసుక్రీస్తు మనకు లాయర్గా ఉన్నాడు, మనకు ఉత్తరవాది. ఆయన మనకు ఉత్తరవాదిగా ఉన్నాడు. ఆయన మన కొరకు వాదిస్తాడు. తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వంలోనే ఉన్నాడు ఆయన. ఆయన మన కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. మన కొరకు ఆయన ఉత్తరవాదిగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మన పక్షంగా ఆయన వాదిస్తాడు. అందుకే మనం ఆయనను అంగీకరించాలి. నీ కొరకు నా కొరకు అందుకే ఆయన బలి అర్పించాడు. నేను నీకు బదులుగా నేను ఇస్తున్నానులే, నీకు బదులుగా నేను డబ్బులు కట్టేస్తున్నానులే అని ఎవరైనా మనకు చెప్తారనుకోండి, మనం చాలా అప్పులలో ఉన్నాం భయంకరంగా. అయితే ఆ అప్పులు తీర్చడానికి మనకు శక్తి లేదు. మన పక్షంగా ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నేను తీర్చేస్తున్నానులే, నువ్వేం భయపడకు, నువ్వేం నాకు ఇవ్వాల్సిన పని లేదు, నేను తీర్చేస్తాను ఈ డబ్బులంతా అని చెప్తే ఎంత సంతోషం, ఎంత విడుదల మనకు, ఎంత ప్రశాంతత, ఎంత సమాధానం కలుగుతుంది. అదే పని ఆయన ప్రభువైన యేసుక్రీస్తు చేశాడు. అది అంగీకరించడానికి మనకు హృదయం ఒప్పుకోవాలి, మన హృదయంలో మనం విశ్వసించాలి. ఎప్పుడైతే అలా విశ్వసిస్తామో అప్పుడే మనం ఆయనను అంగీకరించగలం. ఆయన కృపచేతనే మనకి పని చేశాడు. అయితే దాన్ని మనం అంగీకరించాలి. ఆయన ఎవ్వరు కూడా నీతిమంతుల కొరకు కూడా ఎవరు చనిపోరు కదా. అయితే ఆయన మనము పాపులమై ఉండగానే మనము మన ఎడల తన ప్రేమను ఎంత ప్రేమను వెల్లడిపరుస్తున్నాడంటే, ఆయన మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. అంటే నువ్వు నేను పాపులంగానే ఉన్నాం, అయినా కూడా ఆయన మన కొరకు చనిపోయాడు, మన కొరకు ఆయన బలియాగం అయిపోయాడు. కాబట్టి నీకు బదులుగా ఆయన ప్రాణం ఇచ్చాడు, నీకు బదులుగా ఆయన రక్తం కార్చాడు, నీకు బదులుగా తన యొక్క క్రయధనాన్ని మన కొరకు మన పక్షంగా ఆయన చెల్లించేశాడు. కాబట్టి మనం విడుదల పొందుకున్నాము, మనం రక్షణ పొందుకున్నాము. ఇంకా ఆ పాపానికి మనం దాసులం కాము, సాతానికి మనం దాసులం కాము, మనం ఇంకా బానిసత్వంలో లేము. మనము సంతోషంగా దేవునితో కలిసి నిత్య జీవంలో నిత్యత్వంలో ఉండగలుగుతాము. మనం ఎప్పుడైతే ఆయనను అంగీకరిస్తే అప్పుడు మనము ఆ నిత్యత్వాన్ని పొందుకుంటాము, రక్షణ పొందుకుంటాము. అయితే మనము ఆయనను అంగీకరించలేకపోతే మనకు ఆ రక్షణ రాదు. కాబట్టి దేవుడు ఎంతగానో అడుగుతున్నాడు, మీరు నన్ను అంగీకరించండి అని చెప్తూ ఉన్నాడు. మనము ఆయన రక్తం కార్చాడు కాబట్టి మనము నీతిమంతులంగా తీర్చబడ్డాము. కాబట్టి ఉగ్రత నుండి రక్షించబడుతున్నాము. దేవుడు ఎంతో ఉగ్రత కలిగి ఉన్నాడు. అంటే ఎవరైతే ఆయనను అంగీకరించరో, ఎవరైతే ఆయనకు విరోధంగా మరి పాపములు చేస్తూ బ్రతుకుతున్నారో అలాంటి వారి పట్ల ఉగ్రత కుమ్మరించబడుతుంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు మనకు అడ్డుగా ఉన్నాడు. ఆయన సిలువ మనకు అడ్డుగా ఉన్నది, ఆయన రక్తము మనకు అడ్డుగా ఉన్నది. ఆయన రక్తం వల్లనే మనము ఉగ్రత నుండి రక్షించబడుతూ ఉన్నాము, నీతిమంతులంగా తీర్చబడుతున్నాము. అది అంగీకరిస్తే చాలు, మనం హృదయంలో విశ్వసిస్తే చాలు. ఆయన ఇంకేం అడగడం లేదు కదా. మన హృదయంలో మనం విశ్వసిస్తే చాలు, ఆయనను నోటితో ఒప్పుకుంటే చాలు, మనం రక్షణ పొందుకుంటాము. అప్పుడు మనము ఎంతో సంతోషంగా ఈ లోకంలో జీవించగలుగుతాము, ఎంతో సంతోషంగా సమాధానం కలిగి ఉండగలుగుతాము. మన హృదయంలో ప్రశాంతత ఉంటుంది, మన హృదయంలో ఆనందం ఉంటుంది. అలాంటి ఆనందం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
ఆనందించండి, ఎల్లప్పుడూ ఆనందించండి అని చెప్తున్నాడు. ఆయన తన సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానాన్ని మనలో ఉంచాలని, మన హృదయాలకు మన తలంపులకు కావలిగా ఉంచాలని ఆయన కోరుతున్నాడు. దాన్ని అందుకుందామా? మనము ఆయనను అంగీకరిద్దామా? ఆయన సన్నిధికి వద్దామా? దేవుడిస్తున్నటువంటి ఈ రక్షణను మనం తీసుకుందామా? ఆ సిలువ యొద్ద నీవు నేను ఉన్నాం. అయితే మనము ఆయనను అంగీకరించి ఆయన రక్తంలో మన పాపములను కడుగుకున్నట్లయితే మనము రక్షణ పొందుకుంటాము. ప్రతి వ్యాధి నుంచి కూడా మనము విడుదల పొందుకోగలుగుతాము. ప్రతి పాపం నుంచి కూడా విడుదల పొందుకోగలుగుతాము. పరిశుద్ధులంగా జీవించగలుగుతాము. దేవుడు మనల్ని ఆ విధంగా దీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. మనం ఆయన దగ్గరికి వద్దాం. ఆయన సన్నిధిలో మన పాపములను ఒప్పుకొని దేవుని యొక్క కృపను పొందుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. ప్రభా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు. అవును ప్రభా, మీరు మా కొరకు నీ యొక్క ప్రాణమును బలిగా ఇచ్చారు తండ్రి. ప్రభా, నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన రక్తంలో మా పాపమును కడుగుకొని మేము శుద్ధులంగా అయ్యి తండ్రి, మేము నీ యొక్క కృపను పొందుకునే కృప దయచేయండి తండ్రి. మా ప్రభా, మీరెంత ప్రేమ కలిగిన దేవుడు. మా ప్రభా, మమ్మల్ని ఎంతగా ప్రేమించారు నాయన. దేవా, నీకు స్తోత్రములు. మాకు ఏమాత్రం అర్హత లేదు, కానీ మాకు మా పట్ల కృప చూపించారు తండ్రి. ఆ కృపను మేము పొందుకున్నందుకు మేము ఎంతో ధన్యులము. అయితే ఆ కృపను పొందుకునే ఆలోచన మాలో కలిగించండి, ప్రేరణ కలిగించండి. నీ పరిశుద్ధాత్ముని ద్వారా ఆ కార్యం జరిగించండి. ఎంతమంది అయితే ఇంకా నిన్ను అంగీకరించలేదో వారందరూ నిన్ను అంగీకరించేలాగా కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అత్యధికంగా ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నిత్యము ప్రార్థిస్తున్నాం. దయ ఉంచి మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ ఉదయకాలంన తండ్రి ఈ గొప్ప కృపావార్తను మాకు ఇచ్చినందుకు వందనములు. ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకునేలాగా కృపను దయచేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకునేలాగా వారి హృదయాలను మీరు తాకండి. వారి హృదయాలను తెరవండి. వారి హృదయాలలో నీ పట్ల ఆకాంక్ష కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతయు మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ మా నోటిని, మా మాటలను, మా తలంపులను, మా క్రియలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.